హలో అందరికీ, మా ఫ్యామిలీలో కూడా ఒకరు వార్డ్ మెంబర్ అయ్యారని చెప్పా కదా. మా మామ వార్డ్ మెంబర్గా విన్ అవ్వడం కొత్త ఏం కాదు. సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి అంటే అప్లికేషన్ పెట్టాల్సిందే, విన్ను కొట్టాల్సిందే. ఉప సర్పంచి అయ్యాడు, వార్డ్ మెంబర్లు కూడా అయ్యాడు. ఎంతైనా పెద్దవాళ్ళు అంటారు కదా, మన నోరు మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుందని. అలా మా మామ ఏ పని అయినా సరే ముందుండి చేస్తాడు ఊర్లో. అలా ఎలక్షన్లో నిలబడితే పక్క విన్ను కొట్టాల్సిందే. ఇక్కడ మేము విన్ అయినందుకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి సెలబ్రేషన్ చేశాము. మా అమ్మమ్మ, మా మేనత్త అయితే అక్కడ ఓటింగ్స్ జరుగుతుంటే మస్తు టెన్షన్ పడ్డారు, రిజల్ట్స్ ఏమొస్తాయో ఏమో అని. పక్క విన్ అవుతాడని తెలుసు, కానీ ఏదో ఒక చోట చెడగొట్టే వాళ్ళు ఉంటారు కదా, అలా వాళ్ళు భయపడ్డారు. దేవుడు మాత్రం ఎప్పుడు అన్యాయం చేయని వాళ్ళకి తోడుంటాడని మా మామని నిదర్శనం చెప్పడానికి. సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్గా నిలబడిన వాళ్ళు, వార్డ్ మెంబర్గా నిలబడిన వాళ్ళు ఓడిపోయినందుకు ఎవ్వరు టెన్షన్ పడకండి.
ఎప్పుడు ఓడినా నెక్స్ట్ టైం గట్టిగా ట్రై చేయండి. అయినా రాజకీయంలో అడుగు పెట్టాక గెలుపు ఓటములు అనేది ప్రతి ఒక్కరికి సహజం.